ఒక ఇంట్రెస్ట్ అయినటువంటి స్టోరీని ఇన్సూరెన్స్ సంబంధించింది, అది పూర్తి కాలేదు కాబట్టి ఇంకా అది దాని గురించి పేర్లు అవి చెప్పడం భావ్యం కాదు. కోర్టులో ఉన్నందున ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్ రెండు వేల పదహారులో ఒక వ్యక్తి ఇద్దరు యువకులు యాక్సిడెంట్ చేసి చనిపోవడం జరిగింది. మేము కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇరవై మూడులో ఆర్డర్ అయింది. దాదాపుగా ఇరవై ఒక్క లక్షకు డబ్బులు కట్టాలని. వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, బండి ఓనరు నడిపేవాడు. వాళ్ళకు ఎలాంటి పేపర్సు ఇన్సూరెన్స్ కానీ ఏవి లేకపోయినా కోర్టు మానవతా దృక్పథంతో ఇరవై ఒక్క లక్షలను శాంక్షన్ చేసింది. మూడు నాలుగు ఏడు సంవత్సరాలు ఫైట్ చేస్తే ఆర్డర్ దక్కింది. ఆర్డర్ దక్కిన తర్వాత అప్పుడైనా మన డబ్బులు కడతారా అనుకుంటే వాళ్ళు అప్పుడు కూడా డబ్బులు కట్టలేదు. కట్టకపోతే మేము చేసినటువంటిది ఈపీఎస్ఆం అమలు చేయండి అయ్యా జడ్జి గారికి ఒక అప్లికేషన్ పెట్టుకున్నాం. పెట్టుకుంటే జడ్జి గారు అమలు చేయాలని చెప్పి వాళ్ళకు నోటీసులు ఇవ్వడంతో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళి దీన్ని కొట్టేయండి, డిస్మిస్, అన్యాయమైంది ఆర్డరు డామ్ డీమ్ డీమ్ అని అన్నారు. అక్కడ హైకోర్టు ఇప్పుడు చట్టాలన్నీ మారిపోయినాయి, బిఎంఎస్ చట్టాలు. ఏదైతే ఇరవై లక్షల్లో డెబ్బై థర్టీ పర్సెంట్ను డిపాజిట్ చేస్తేనే అక్కడ అలో అవుతుంది. థర్టీ పర్సెంట్ అనేదానికి దాదాపుగా వాళ్ళు ఒక ఏడు లక్షల వరకు అవుతుంది. ఆ ఏడు లక్షలు కట్టడానికి కట్టకుండా మాకు సంబంధించిన ఒక ఈ కంప్లైంట్లో తరపున పనిచేసినటువంటి అడ్వకేట్ను వాళ్ళు బెదిరించి ఒక రెస్పాండెంట్స్ అండ్ వీళ్ళు కలిసి కుమ్మక్కైపోయి దీనికి ఒక సూత్రధారి ఉన్నాడు. ఆ సూత్రధారి బెదిరించి బెదిరించి ఎన్ఓసి తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ ఇదంతా రికార్డెడ్గానే ఉంది. ఇక్కడ నష్టపోయేది ఒక అడ్వకేటు లేక మీడియేటర్ కాదు. ఇక్కడ నష్టపోయేది తల్లి, బ మీ యొక్క తండ్రి, ఆ వాళ్ళ కంప్లైంట్ యొక్క తండ్రి పని చేసుకొని వీళ్ళందరినీ పోషించేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి చనిపోవడం వల్ల ఆయన వయస్సును పరిగణనలోకి తీసుకొని, అదేవిధంగా ఇక్కడ ఆయన చేసే పనిని పరిగణనలో తీసుకొని ప్రభుత్వము, ప్రభుత్వం అంటే కోర్టు అనుకున్నాం, కోర్టు వాళ్ళకు డబ్బులు శాంక్షన్ చేసింది. తల్లికి ఇంత ఇవ్వాలని, ఇద్దరు కొడుకులకి ఇంత ఇవ్వాలని చెప్పి ఆర్డర్లో పాస్ చేసింది. వీళ్ళు తెలియక వీళ్ళు వీళ్ళు ఎవడో మాటలు విని, మీడియేటర్ మాటలు విని, వాళ్ళ బంధువుల మాటలు విని ఏడు లక్షలు కాంప్రమైజ్ అయ్యారు. దాదాపుగా అది ఇంట్రెస్ట్ అంతా కలుపుకుంటే దాదాపుగా ముప్పై లక్షలు వాళ్ళు పే చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాబట్టి అమౌంట్ కట్టడానికి వాళ్ళకి ఇబ్బంది లేదు. లేదా అలా కట్టని పక్షాన జైలుకు పోతారు. అటాచ్మెంటు ఇవన్నీ చేసినప్పుడు ఎంత రిస్క్ పడ్డామో అవన్నీ మనకు తెలుసు. కానీ ఇప్పుడు సింపుల్గా ఒక మధ్యవర్తి వచ్చి కొంత అమౌంట్ తీసుకొని వాళ్ళ తరపున కుమ్మక్కు అయిపోయి ఈ విధంగా చేయడం వల్ల నష్టం ఎవరికంటే మీకే. ఎందుకంటే ముప్పై లక్షలు వస్తే తల్లి వాటా తల్లికి వస్తుంది, పెద్ద కొడుకు వాటా పెద్ద కొడుకు వస్తుంది, చిన్న కొడుకు వాటా చిన్న కొడుకు వస్తుంది. అది కూడా పారదర్శకంగా ప్రభుత్వము, కోర్టులు కూడా మీ ఎవరి అకౌంట్లో వాళ్ళకే డబ్బులు జమ చేస్తారు తప్ప ఎవ్వరూ తీసుకోవడానికి ఒక్క పైసా కూడా అవకాశం లేదు. కానీ గతంలో ఒకప్పుడు ఉండేటివి ఇప్పుడు ఆ విధంగా లేవు. కానీ ఈ ఈ విధంగా కాంప్రమైజ్ కావడం వల్ల నష్టపోయేది అనేది తల్లి, ఇద్దరు కొడుకులు తప్ప వేరేది కాదు. దీనికి ఒక అందమైన అబద్ధాన్ని జోడించి ఇక్కడ మేము రిలేషన్షిప్ వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని చెప్పి డ్రామా క్రియేట్ చేసి చేశారు. మీ మీరు పెళ్లి చేసుకుంటే కట్నం వస్తుంది కానీ ఆస్తులు వస్తాయి కానీ ఇది తాకట్టు పెట్టడము ఎవరికి అర్థం కానండి. కేసు మీ తల్లికి డబ్బులు రాకుండా చేసేటువంటి పని మీరు చేస్తున్నారు. అయితే నిన్న అడగడం జరిగింది, ఏమయ్యా ఈ మీ తల్లిని నువ్వు పోషిస్తావా అంటే, నేను కట్నం తీసుకోకుండా ఈ యొక్క కేసును తాకట్టు పెట్టి అరంటే కొంచెమన్నా నీకుందా, మీ తండ్రి చనిపోయాడు, వాళ్ళు జైలు పోవాల్సిన వాళ్ళు, డబ్బు నష్టపరిహారానికి ఇవ్వాలని కోర్టు చెప్తే మీరు అది తీసుకోకుండా హైకోర్టుకు పోయి కాంప్రమైజ్ కావడానికి ఎన్ఓసికి కావాలని చెప్పి బెదిరించడము సరైన నిర్ణయం కాదని కూడా చెప్పడం జరిగింది. ఎవడైతే మధ్యవర్తి కానీ మీ బంధువులు కానీ చేసినటువంటి ఇది కరెక్ట్ కాదు. తల్లి ఎలా బతుకుతుంది సమాజంలో? తండ్రి చ భర్త సంపాదించి పెట్టేటువంటి భర్త చనిపోయిన తర్వాత భార్యకు ఉపాధి లేదు. ఉపాధి లేనందునే కోర్టు వాళ్ళని డబ్బులు కట్టమన్నది, అంతే తప్ప ఏదో మీరు మీరు మైనర్లుగా ఉన్నారు అప్పుడు మే మైనర్లుగా ఉండి చదువులకు ఇబ్బంది అవుతుందని, తినడానికి తిండి ఉండలేదని చెప్పి కోర్టు ఆ విధంగా పరిగణనలు తీసుకొని ఎవరి డబ్బులు ఆ ముగ్గురికి కూడా అకౌంట్లో వేయమని చెప్పి కోర్టు ఆర్డర్స్ ఇస్తుంది. దాన్ని అంతా గమనించి ఈ మేధావులు, so called respondents and mediator, ఈ యొక్క ముప్పై లక్షలు కట్టకుండా ఆరు ఏడు లక్షల్లో మ్యానిపులేటెడ్ చేసి ఏదో విధంగా తప్పించుకునే మార్గంతో అది ఒక మీడియేటర్ ద్వారా చేసిన విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది. మీడియేటర్ మీ దగ్గర ఏదో ఒక సులభం ఆశించి రెస్పాండెంట్ దగ్గర, కంప్లైంట్ దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన దాదాపుగా మా ఆఫీస్ నుంచి టూ ల్యాక్స్ తీసుకున్నాడు. ఒక ఐదారు కేసులు ఇచ్చాడు. ఐదారు కేసులు ఏ దాంట్లో కూడా ఇన్సూరెన్స్ లేదు, ఏవీ లేవు. సంబంధం లేని కేసులన్నీ ఇచ్చినా కూడా మావాడు కొంచెం తిక్కలోడు కాబట్టి తీసుకున్నాడు, డబ్బులు వస్తాయి, అన్నీ నాకే వస్తాయి అని చెప్పి సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని రాపించుకోవడం కూడా జరిగింది. అవి కూడా మీకు నిన్ననే పెట్టడం కూడా జరిగింది. మిస్టరు నువ్వు ఏదైతే ఉన్నారో మొగులమ్మ తర్వాత వాళ్ళ పిల్లలు, మీరు నష్టపోతారు, నష్టపోవద్దనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది నిన్న. కానీ వినకపోతే మీ మా అమ్మగారితో మాట్లాడిపి అని చెప్పాను. ఇంతవరకు ఫోన్ చేయలేదు ఆయన. కానీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరో లాభపడతారు అనేది కాదు, మీరు లాభపడతారు. మీ తల్లి త మీ తల్లి మీ అన్నయ్య, నీవు నువ్వు మ్యారేజ్ చేసుకుంటే చేసుకో, వాళ్ళ పిల్లనే చేసుకో. ఇదంతా అబద్ధము, బూటకము, నాటకం అనేది ఈ యొక్క డ్రామా క్రియేట్ చేసినటువంటి మీడియేటర్ అని చెప్పి మేము ఒక డిటెక్టివ్ని పెడితే మా దగ్గర తెలిసింది. ఆయన కూడా ఫీజు ఇస్తామని చెప్పినాం. ఆయన కూడా కొంత అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డిటెక్టర్ మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా మీరు చేయడం వల్ల ఏమన్నా అయితే ఒక్క రూపాయి రాకుండా పోతాయి. ఈ ఇది కళ్ళ ఎదురుతో ఎఫ్ఐఆర్లు కానీ అన్నీ ఉండి కూడా మీరు ఈ విధంగా నష్టపోతుంటే బాధపడుతూ నేను ఈ వీడియో చేస్తున్నాను. దయవుంచి ఇప్పటికైనా మీ యొక్క మీరు ఇది విరమించుకుంటే మీకు మీ తల్లికి మీకు డబ్బులు మేము జమ చేపిస్తాం. ఈపీ ఈపీలో ఉంది ఇప్పుడు కోర్టులో, ఫస్ట్ ప్రిన్సిపల్ కోర్టులో ఉంది కాబట్టి కంపల్సరీ వాళ్ళు డబ్బులు కట్టాల్సిందే. హైకోర్టు పోయినా సుప్రీంకోర్టు పోయినా ఎక్కడ పోయినా వాళ్ళు విన్ కాలేరు, వాళ్ళు గెలవలేరు, మనమే గెలుస్తాం. కాబట్టి మీకు న్యాయం జరుగుతుందని నేను భావిస్తూ నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఒక సామాజిక కార్యకర్తను, నా పేరు why Chennakeswara Reddy. కనీసం నాతో కూడా మీరు సంప్రదించకుండా ఒక వ్యక్తి మీడియేటర్ చెప్పిన మాటలు పట్టుకొని మీరు కాంప్రమైజ్ అయ్యారు, నష్టపోయేది మీరు. కాబట్టి నేను ఈ విధంగా చెప్తాను. దయవుంచి మీరు ఇది అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోలేకపోతే నష్టపోయేది మీరే, మేము కాదు అని చెప్పుకుంటూ, అదేవిధంగా ఈ మా తిక్కలు అడ్వకేట్ గారు పోలీస్ కేసు పెట్టారు. పోలీస్ కేసు కూడా మీ యొక్క పోలీస్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ చేస్తామంటున్నారు. ఎఫ్ఐఆర్ చేస్తే మీరు కోర్టు చుట్టూ తిరగలేరు పాపం. ఇవన్నీ మీరు కూడా, మీరేం తక్కువ కాదు. మీ మీడియేటర్ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని కోర్టు పోలీస్ స్టేషన్ పోయారు ఓ రెండు మూడు రోజుల క్రితం, నాలుగు రోజుల క్రితం, వాళ్ళు తీసుకోలేదు. ఇదంతా నిజం కాదా అని నేను అడుగుతున్నాను. మీరు ఎస్సీ కేసు పెట్టినా ఎస్టీ కేసు పెట్టినా మీరు డబ్బులు అడ్వకేట్ ఇచ్చారా ఇవ్వలేదా ఎంత మాట్లాడుకున్నా ఇక్కడ అప్రస్తుతమైనప్పటికీ టోటల్గా మీరు పూర్తిగా నష్టపోతారు.
మీరు నష్టపోవడం వల్ల మీ తల్లికి పని చేసుకోకుండా ఉపాధి పని పని చేసుకుంటా బతుకుతుంది. మీరు హైదరాబాద్లో ఉంటూ మీరు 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 ఎవరికి చెప్పి మీరు కాంప్రమైజ్ అవుతున్నారో తల్లికి చెప్పలేదని నాకు తెలిసింది. కాబట్టి దయవుంచి ఇప్పటికైనా జ్ఞానోదయమై మీరు ఆ యొక్క కాంప్రమైజ్ అనేది విత్డ్రా చేసుకోండి. మీకు థర్టీ ల్యాక్స్ డబ్బులు వస్తాయి. అది కూడా థర్టీ ల్యాక్స్ నీకు ఒక్కనికే ఇవ్వడు, తల్లికి, మీ అన్నయ్యకు, నీకు కలిపి మీ యొక్క పాస్బుక్లు కూడా నేను చూపించాను. నేను అందులో అకౌంట్లో వేపిస్తాం కోర్టు ద్వారా, కోర్టులో వాళ్ళు జమ చేయమని చెప్పి మీరు చెప్పండి. ఎంతైనా సరే మీరు బయట అవుట్ ఆఫ్ కోర్టులో మీరు కాంప్రమైజ్ కావద్దు. కోర్టు ఏదైతే నిర్ణయం చేసిందో కోర్టు నిర్ణయం ప్రకారం కోర్టులో డబ్బులు కట్టమనండి. మీకు వడ్డీతో సహా డబ్బులు వస్తాయి. కొద్దిగా లేటు కావచ్చు కానీ మీకు న్యాయం జరుగుతుంది. కానీ వాళ్ళను జైలుకు పంపించాల్సినటువంటి వాళ్ళను మీరు క్షమించి వదిలిపెట్టారు, ఓకే, అది వేరే. కనీసం డబ్బులన్నా తీసుకోవాల్సిన ధర్మం మీ మీద ఉందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్తే, thank you. సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు, నీకు ఉద్యోగం లేదు, మీ అన్నయ్యకు ఉద్యోగం లేదు, మీ అమ్మకు ఉపాధి లేదు. ఈ వచ్చే డబ్బులతోటి మీరు జీవితం సక్రమంగా నడుస్తారని చెప్పి నేను ఆలోచన చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you very much.